Welcome to Star nine News.
Kothagudem Budidagadda బస్తీలో భక్తులు పూజలు అందుకుంటున్న శ్రీ మహంకాళి అమ్మవారికి కన్నుల పండగ బోనాల జాతర నిర్వహించారు. కాళీ ఉపాసకులు నరేంద్ర భవానీ ఆధ్వర్యంలో ప్రతి ఏటా ఆషాఢ మాసంలో వైభవంగా బోనాల జాతరను నిర్వహిస్తారు. బోనాల జాతరలో భాగంగా మహిళలు భక్తి శ్రద్ధలతో శిరస్సుపై బోనాలు ధరించి ఆలయానికి చేరుకుని అమ్మవారికి మొక్కులు చెల్లించుకుని బోనాలను శ్రీ మహంకాళి అమ్మవారికి సమర్పించారు. డప్పు వాయిద్యాలతో ఊరేగింపుగా ఎంతో సంబరంగా సాగిన బోనాల జాతర ఆలయంలో అమ్మవారికి మొక్కులు చెల్లించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన చండీ హోమంను పూర్తి చేసి పూర్ణాహుతి సమర్పించారు. గర్భాలయంలోని శ్రీ మహంకాళి అమ్మవారికి కర్పూర హారతులు అందజేసి భక్తులకు అమ్మవారి దర్శన భాగ్యం కల్పించారు.
ఈరోజు ఈ బోనాల పండుగ కాళికా మాతకు సమర్పణ చేసే పండుగ ఇది. సహజంగా ఒక్కో ప్రాంతంలో ఒక్కో పద్ధతుల్లో కాళికా మాతను ఆ రోజు ఆరాధిస్తారు. ఒక్కొక్క పేరుతో కూడా పిలువబడతా కాళికా మాతను పిలుస్తారు. బెజవాడలో దుర్గమ్మ పేరుతోనూ, ఇంకో చోట ఇంకో పేరుతోనూ అలా పిలుస్తారు. బెంగాలు మన ప్రాంతంలోనేమో కాళికా పేరుతో పిలుస్తారు. మన కొత్తగూడెంలో బోనాల పండుగ కాళికాదేవి ఆమె గౌరవార్థం ఆమెను పూజిస్తూ బోనాల పండుగ ఎప్పుడు పెద్ద ఎత్తున బూడిదగడ్డలో జరిపే సాంప్రదాయం ఉంది. ఈ పండగ సందర్భంగా భక్తులందరికీ కూడా, ప్రజలందరికీ, మన ప్రాంతవాసులందరికీ, మొత్తంగా యావత్ ప్రజానీకానికి మంచి జరిగే విధంగా కాళికామాత ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ.